నమస్తే, welcome to NHTV. గత కొన్ని నెలలుగా భారత్ బంగ్లాదేశ్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. తాజాగా భారత ప్రభుత్వం ఒక బలమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. మనం చాలా సందర్భాల్లో రోహింగ్యాల గురించి మాట్లాడుకున్నాం, ఏ ఏ రాష్ట్రాల్లో వాళ్ళు ఎలా సెటిల్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. అలాగే బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి, అక్రమంగా వచ్చి స్థిరపడినటువంటి ఈ బంగ్లాదేశీయులను కూడా మన దేశంలో చాలామంది వివిధ రాష్ట్రాల్లో సెటిల్ అయిపోయి ఉన్నారు. అందులో అక్రమంగా వచ్చినటువంటి వాళ్ళే చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఏరి పారేయడానికి భారత ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇది సరైన సమయంలా కూడా కనిపిస్తోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ఒక పట్టాన దారికి వచ్చేలా కనిపించడం లేదు. సమయం సందర్భం కూడా కలిసి వచ్చే కాబట్టి ఇది ఎప్పుడో చేయాల్సినటువంటి పని. ఈ అక్రమంగా మన దేశంలో ఉంటున్నటువంటి ఈ చొరబాటుదారుల్ని ఏరి పారేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంట్లో భాగంగానే ముందుగా ఢిల్లీలో ఈ డ్రైవ్ అంటే జల్లెడ పడుతున్నారు కొన్ని కొన్ని ప్రాంతాల్ని. ఢిల్లీలో ఈ ఎవరైతే ఈ అక్రమ చొరబాటుదారులు, ఈ రోహింగ్యాలు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్ని పోలీసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్రాంతాల్లో ఇంటింటి సర్వే చేస్తున్నారు, ఒక డ్రైవ్ లాగా చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే జల్లెడ పడుతున్నారు. ముఖ్యంగా ఆ ప్రాంతాలు ఏంటంటే సీమాపురి, కాలిందీపార్, యమునాపార్, వసంత్ కుంజ్. వసంత్ కుంజ్ అనేది కొంచెం కాస్ట్లీ ఏరియా, కొంచెం ఎక్కువగా ధనవంతులు ఉండేటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో కూడా ఈ సర్వే, ఈ డ్రైవ్ చేస్తున్నారు పోలీసులు. లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాల మేరకు, వికే సక్సేనా ఈయన ఆదేశాల మేరకు ఢిల్లీలో ముఖ్యమైనటువంటి ప్రాంతాలు అంటే ఎక్కడెక్కడైతే వీళ్ళు ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉందో ఈ రోహింగ్యాలు, ఈ అక్రమంగా నివసిస్తున్నటువంటి బంగ్లాదేశీయులు, వీళ్ళందరినీ కూడా ఏరి పారేసేటువంటి ప్రక్రియను ఇక్కడ ఢిల్లీ పోలీసులు చాలా వేగంగా చేస్తున్నారు. అయితే ఢిల్లీలోనే ఎందుకు చేస్తున్నారు, ఇంకా చాలా రాష్ట్రాల్లో ఉన్నారు కదా అనేటువంటి అనుమానం, సందేహం మీకు రావచ్చు. ఢిల్లీతోనే ఎందుకు మొదలుపెట్టారంటే ఢిల్లీలో త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. I think ఫిబ్రవరిలో జరగబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల లోపే వీళ్ళందరినీ కూడా ఏరి పారేయాలి. లేకపోతే ఢిల్లీ లాంటి ఒక చిన్న 70 నియోజకవర్గాలు, సో ఒక 7-8 చోట్ల వీళ్ళు కీలక పాత్ర పోషించినా కూడా ఒక్కోసారి ఆ ఓట్లు లేకపోతే ఆ నియోజకవర్గాలే ప్రభుత్వాన్ని స్థాపించడంలో కీలక పాత్ర పోషిస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఢిల్లీలో కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, అందులో వీళ్ళు సెటిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్రమంగా వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి, దగ్గరలో ఉన్నాయి కాబట్టి ముందు ఢిల్లీతో మొదలుపెట్టారు ఈ ఏరివేత ప్రక్రియ. సో ఈ ఏరివేత ప్రక్రియలో ఇంటింటికి వెళ్తున్నారు పోలీసులు, తలుపు తలుపు కొడుతున్నారు.
వాళ్ళ డాక్యుమెంట్స్ చూపించమని చెప్తున్నారు. ముఖ్యంగా aadhar card చూపించమని చాలామందిని అడుగుతూ ఉన్నారు. ఈ ఏరివేత ప్రక్రియలో చాలామంది దగ్గర సరైనటువంటి డాక్యుమెంట్లు చూపించలేకపోతున్నారు. ఎలాంటి డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర లేవు, సరైనటువంటి సమాధానం లేదు. కొంతమంది దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, చూపిస్తున్నారు. అయితే ఆ డాక్యుమెంట్లు ఉన్నవి కూడా నిజమైనటువంటి డాక్యుమెంట్లా లేకపోతే ఫేక్ డాక్యుమెంట్స్ అనేది కూడా ఇంకా చెక్ చేసేటువంటి పనిలో పోలీసులకు డౌట్ వస్తే ఎక్కడెక్కడైతే డౌట్ వస్తుందో వాళ్ళందరినీ కూడా లిస్ట్ చేస్తున్నారు, షార్ట్ లిస్ట్ చేస్తున్నారు. అసలు పూర్తిగా ఎలాంటి డాక్యుమెంట్స్ లేనటువంటి వారిని తాజాగా జరిపినటువంటి సర్వేలో ఒక 1500 మందిని గుర్తించినట్టుగా మనకు తెలుస్తోంది. 1500 మంది దగ్గర ఎలాంటి కార్డ్స్ లేవు, aadhar card కానీ ఇంకా గుర్తింపు కార్డులు, ఓటర్ కార్డు లాంటివి ఏమీ కూడా లేవు. కేవలం ఏంటంటే వాళ్ళు క్లియర్గా గట్టిగా అడిగేసరికి ఎస్ వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడినటువంటి వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే మన సామాన్యుడి భాషలో చెప్పాలంటే గోడ దూకి వచ్చేసి దొంగతనంగా వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయినటువంటి అక్రమ చొరబాటుదారులు. వాళ్ళందరినీ కూడా డిటెన్షన్ సెంటర్లకి ముందు పంపిస్తూ ఉన్నారు. డిటెన్షన్ సెంటర్లో నుంచి ఇక్కడ కోల్కతా బార్డర్ నుంచి బంగ్లాదేశ్కి వాళ్ళందరూ కూడా తిప్పి పంపించేస్తున్నారు. ఇప్పటికైతే ఒక 1500 మందిని గుర్తించారు. వాళ్ళని క్రమక్రమంగా ఆ బంగ్లాదేశ్కి తరలించేస్తున్నారు. ఇంకా చాలామంది మీద డౌట్ ఉంది, వాళ్ళ దగ్గర ఐడి ప్రూఫ్స్ ఉన్నాయి, కాకపోతే డౌట్ ఉంది ఏంటంటే వాళ్ళు మాట్లాడేటువంటి భాష కానీ వాళ్ళు చెబుతున్నటువంటి డీటెయిల్స్ కానీ ఎక్కడి నుంచి వచ్చామంటే కొంతమంది బీహార్ నుంచి వచ్చామని చెప్తున్నారు, మరికొంతమంది మా తల్లిదండ్రులు బంగ్లాదేశ్లో పుట్టున్నారు కానీ మేము మాత్రం ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగామని చెప్పి కొంతమంది ఏవో ఐడి ప్రూఫ్స్ చూపిస్తున్నారు. కాకపోతే అవి నిజమైనటువంటి ఐడి ప్రూఫ్సా, నిజమైనటువంటి ఆధార్ కార్డులేనా, లేకపోతే ఫ్యాబ్రికేటెడ్? ఎందుకంటే చాలా ఎన్జిఓలు ఉన్నాయి చాలా రాష్ట్రాల్లో, వాళ్ళు అదే పని మీద ఉంటారు. అక్రమ చొరబాటుదారులను తీసుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి ఉపాధి కల్పించడము, వాళ్ళకి ఐడి ప్రూఫ్స్ ఇప్పించడము, లైక్ aadhar card కానివ్వండి, పాన్ కార్డులు కానివ్వండి, ఓటర్ కార్డులు కానివ్వండి, కొంతకాలం తర్వాత ఏ కార్డు కావాలంటే ఆ కార్డు వాళ్ళకి ఇప్పించేటువంటి పనిని ఈ ఎన్జిఓలు కొన్ని వాటి భుజాల మీద వేసుకొని ఆ పని కానిస్తుంది. వీళ్ళకి welcome చెప్పి రెడ్ కార్పెట్ పరిచి మరీ welcome చెప్పేటువంటి కొన్ని రాజకీయ పార్టీలు కూడా మనకి ఉండడం దురదృష్టకరం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వెస్ట్ బెంగాల్లో తీసుకున్న అదే పరిస్థితి. వాళ్ళు గేట్లు బారా తీస్తారు, రండి, ఎందుకోసం ఓట్లు వేయాలి, దేశం ఏమైపోయినా పర్వాలేదు, మేం పవర్లో ఉంటే చాలు, మాకు అధికారం వస్తే చాలు అనేటువంటి రాజకీయ పార్టీలు ఉన్నంతకాలం కూడా ఈ అక్రమ చొరబాటుదారులు వస్తూనే ఉంటారు దేశంలోకి. ఈ రోహింగ్యాల సమస్య ఉంటూనే ఉంటుంది. వెస్ట్ బెంగాల్లో చూసుకున్న అదే పరిస్థితి, అస్సాంలో చూసుకున్న అదే పరిస్థితి, హైదరాబాద్లో కూడా చాలామంది రోహింగ్యాలు ఉన్నారు. మనం చాలాసార్లు మీడియాలో మనం వార్తలు చదువుకున్నాం, విశ్లేషించుకున్నాం. హైదరాబాద్లో, బీహార్లో ఉంటారు, ఢిల్లీలో ఉంటారు. ఇప్పుడు ముందుగా ఢిల్లీతో మొదలుపెట్టారు, ఎందుకంటే త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఢిల్లీతో మొదలుపెట్టారు. ఇది ఢిల్లీతో ఆగిపోకూడదు.
ఢిల్లీ నుంచి ఎక్కడెక్కడైతే ఏ రాష్ట్రాల్లో అయితే ఈ ప్రభావం ఎక్కువగా ఉందో ఆ రాష్ట్రాల్లో ఈ ఏరివేత ప్రక్రియ చాలా వేగంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది అనుకోవచ్చు, వాళ్ళేదో బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చి ఉంటారులే, వాళ్ళ మీద ఎందుకు మనం పడి ఏడవాలి అనేటువంటి వాళ్ళు కూడా, వితండవాదం చేసేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఒక తేడా మనం గమనించాలి. ఏంటంటే శరణార్థులు వేరు, అక్రమ చొరబాటుదారులు వేరు. శరణార్థులు అనేవాళ్ళు బతుకు తెరువు లేక ఎక్కడి నుంచో, బంగ్లాదేశ్ నుంచో, ఇంకో దేశం నుంచో, నేపాల్ నుంచో ఎక్కడికో వచ్చి ఇక్కడ బ్రతుకు తెరువు కోసం వస్తారు. శరణార్థులు అంటే మన ప్రభుత్వం వాళ్ళని అంగీకరించింది, గుర్తించింది, మన దగ్గర ఒక లెక్క ఉంటుంది. కానీ ఈ ఇల్లీగల్గా ఇన్ఫిల్ట్రేంట్స్ ఎవరైతే ఉన్నారో, అక్రమ చొరబాటుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ తాలూకు లెక్క ప్రభుత్వం దగ్గర ఉండదు. ఒకవేళ ఉన్న అంచనాగా ఉంటుంది తప్ప ఎగ్జాక్ట్ క్యాలిక్యులేషను, గణాంకాలు ప్రభుత్వాని దగ్గర ఉండవు. వీళ్ళు దొంగతనంగా వచ్చిన వాళ్ళు కదా, సో డెఫినెట్గా వీళ్ళ తాలూకు లెక్క ఉండదు. ఏంటి అక్రమ చొరబాటుదారుల వల్ల నష్టం అంటే కనుక చాలా నష్టాలు ఉన్నాయి. వీళ్ళు ఎలా విస్తరిస్తున్నారంటే దేశంలో చాప కింద నీరులాగా విస్తరిస్తున్నారు, తెలియడంలా. కొన్ని జనరేషన్స్ జనరేషన్స్ ఇక్కడే ఉండిపోయి, ఇక్కడ ఈ దేశంలో కలిసిపోయి, ఈ సమాజంలో కలిసిపోయి ఏం చేస్తున్నారు, ఏంటి వీళ్ళ వల్ల నష్టం అంటే కనుక, ఒకటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం, నేరం, క్రైమ్ రేట్ పెరిగిపోతుంది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో వీళ్ళ వల్ల. దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, మాదక ద్రవ్యాల కేసులో ఇన్వాల్వ్ కావడం, అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఈ స్లీపర్ సెల్స్గా పనిచేయడం, ఉగ్రవాద సంస్థలకు డైరెక్ట్గానో లేకపోతే ఇండైరెక్ట్గానో వాళ్ళ కోసం పనిచేసినటువంటి సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. ఇలాంటి ఉదంతాలు మనకు చాలా ఉన్నాయి. చాలా నష్టాలు ఒకటి రెండుగా ఇలా చెప్పుకుంటూ పోతే దీనివల్ల చెప్తున్నా కదా, ఇది వెంటనే దీని ఎఫెక్ట్ కనబడుతుందంటే వెంటనే కనబడకపోవచ్చు, కానీ over the period of time సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ కూడా వీళ్ళు మెజారిటీ అయిపోతారు, ఎక్కడున్నటువంటి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళు మైనారిటీ అయిపోయేటువంటి ప్రమాదం చాలా ఉంది. ఈ మాట కేవలం ఏదో పొలిటికల్ పార్టీస్ అంటున్నటువంటిది కాదు. కొన్ని కొన్ని సందర్భాలలో కోర్టులే ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కేవలం బీజేపీ పార్టీనో లేకపోతే ఇంకొక సంఘం లేకపోతే ఇంకోటే కాదు, కోర్టులే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ డెమోగ్రాఫిక్ చేంజెస్, మార్పులు చాలా వేగంగా జరుగుతున్నాయి. దీన్ని అరికట్టకపోతే, సరైనటువంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోకపోతే ఒక 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత చాలా వేగంగా మార్పులు జరుగుతున్నాయి. తద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు ఎందుకు వెస్ట్ బెంగాల్లో కానీ, హైదరాబాద్లో కానీ, లేకపోతే అస్సాంలో కానీ, ఢిల్లీలో కానీ, ఈ మిగతా రాష్ట్రాలు ఎక్కడైనా కూడా వీళ్ళకి welcome ఎందుకు చెప్తున్నారు? రాజకీయ పార్టీలో ఆప్ లాంటి పార్టీలో, లేకపోతే ఇక్కడ తృణమూల్ కాంగ్రెస్ లాంటి పార్టీలో, ఏదైనా XYZ ఏ పార్టీలైనా కూడా వీళ్ళు చూసి చూడనట్టు కానీ, లేదా కొన్ని పార్టీలు బాహాటంగానే వీళ్ళకి మద్దతు ఎందుకు తెలుపుతున్నాయంటే వీళ్ళ ఓట్లు కావాలి. అందుకని వీళ్ళకి aadhar card ఇప్పించడం దగ్గర నుంచి, వాళ్ళకి ఉపాధి కల్పించడం దగ్గర నుంచి, మిగతా ఓటర్ కార్డులు ప్రొవైడ్ చేయడం దగ్గర నుంచి, వాళ్ళ చేత ఓటు వేయించేదాకా కూడా ఈ రాజకీయ పార్టీలు, ఈ ఎన్జిఓలు దగ్గరుండి మరి వీళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తున్నాయి. కానీ నేషనల్ సెక్యూరిటీ ఏమైపోతుంది, వీళ్ళ కారణంగా ఇక్కడ దేశంలో ఎంత అలజడి చెలరేగుతుంది, ఎంత క్రైమ్ రేట్ పెరుగుతుంది, ప్రభుత్వాలు ఏ విధంగా ప్రభావితం అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఈ రాజకీయ పార్టీలకి, ఎన్జిఓలకి అక్కర్లేదు.
కానీ చాలా చాలా పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఈ ఢిల్లీలో చేస్తున్నటువంటి డ్రైవ్ ఇది కొనసాగిస్తూనే మొత్తం ఎంతమంది ఈ చొరబాటుదారులు ఉన్నారో వీళ్ళందరినీ ఏరేయడంతో పాటు మిగతా రాష్ట్రాలకు కూడా, త్వరలో బీహార్లో కూడా ఎన్నికలు ఉన్నాయి, అక్కడ కూడా ఈ డ్రైవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే హైదరాబాద్లో అవసరమైతే తప్పనిసరిగా అవసరం పడుతుంది. ఎక్కడెక్కడైతే 8-9 రాష్ట్రాల్లో ఈ చొరబాటుదారులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఏరివేసేటువంటి ప్రక్రియ జరగాల్సింది. దానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కోఆర్డినేట్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కేవలం ఒక 2-3 రోజుల సెర్చ్ ఆపరేషన్లోనే 1500 మంది బయటపడ్డారంటే ఇంకా కొంతమంది మీద అనుమానం ఉంది, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, మొత్తం దేశం మొత్తం కూడా జల్లెడ పడితే ఇంకెంతమంది అక్రమ చొరబాటుదారులు, ఎంతమంది రోహింగ్యాలు, ఎంతమంది బంగ్లాదేశీయులు ఉన్నారనేది మనం ఊహించుకోవడం, మన ఊహకే వదిలేయాలి. చూద్దాం మరి రాబోయే రోజుల్లో వీళ్ళందరూ ఏరివేయడానికి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ మేరకు చొరవ చూపిస్తాయనేది. మరొక అంశంతో మళ్ళీ మనం కలుద్దాం. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ చొరబాటుదారులకు సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.